కర్నూలు జిల్లా మంత్రాలయం Kouthalam మండల పరిధిలో వర్షాలు కురవడంతో రైతులు విత్తనాలు నాటేందుకు సేద్యం చేసి సిద్ధంగా ఉన్నారని కొంతమంది రైతులు విత్తనం వేశారని రైతు సంఘం నాయకులు మల్లయ్య తెలిపారు. Kouthalam మండలం సరిహద్దు ప్రాంతం కావడంతో పక్కన ఉన్న కర్ణాటక మరియు తెలంగాణ నుంచి నకిలీ విత్తనాలు మండలంలోనికి ప్రవేశించాయని కొంతమంది రైతులు తెలియజేస్తున్నారని తెలిపారు. రైతులు విత్తనాలు కొన్నప్పుడు షాపుల యజమానుల నుంచి తప్పనిసరిగా రసీదు పొందాలని తెలిపారు. నకిలీ విత్తనాలపై వ్యవసాయ జిల్లా అధికారులు దృష్టి పెట్టి మండలంలో చలామణి అవుతున్న నకిలీ విత్తనాలను అరికట్టాలని ఆయన కోరారు. మరియు ఆయన మాట్లాడుతూ,
Kouthalam మండలంలో ఈ సంవత్సరం ముందుగా వర్షాలు రావడం వల్ల రైతులంతా వ్యవసాయ పనుల్లో నిమగ్నమై విత్తనాల కోసము నానా రకాల కంపెనీల దగ్గర పత్తి విత్తనాలు కొనుగోలు చేస్తున్నారు. ఇప్పటికే మార్కెట్లో తెలంగాణ ప్రాంతం నుంచి కల్తీ పత్తి విత్తనాలు వచ్చినాయని చెప్పేసి చాలా చోట్ల అందరూ కూడా రైతులు చర్చించుకుంటున్నారు. పత్తి విత్తనాలు అమ్మేటటువంటి వ్యాపారస్తులు అందరి దగ్గర కూడా కల్తీ విత్తనాలు ఉండవని చెప్పేసి చర్చ జరుగుతుంది. దీనిపై వ్యవసాయ అధికారులు వెంటనే చర్య తీసుకొని ఏ అంగళ్ళనైతే పత్తి విత్తనాలు కల్తీ విత్తనాలు ఉంటాయో వాటిని అన్నింటినీ అరికట్టి అట్లాంటి వ్యాపారస్తులందరిని కూడా అవసరమైతే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఇప్పటికే రైతులందరూ కూడా వ్యవసాయ పనుల్లో నిమగ్నమై ఏ విత్తనం మంచిదో ఏది కల్తీదో అని చెప్పేసి కనుక్కునే రీతుల్లో ఎవరు వ్యాపారస్తులు చెప్తే ఆ విత్తనాలు తెచ్చుకొని వేసేటటువంటి పరిస్థితులు వస్తుంది. ఈ 2-3 సంవత్సరాల నుంచి కరువు కాటకాల నుంచి అట్లాగే సరైనటువంటి ధర లేక, మిరపకు సరైనటువంటి ధర లేక రైతులందరూ కూడా అప్పుల పాలై ఇతర ప్రాంతాలకు వలసలు పోతూ ఈరోజు Kouthalam మండలంలో చాలా అవస్థలు పడుతున్నారు రైతులు. కాబట్టి ఇట్లాంటి కల్తీ విత్తనాలు వచ్చేస్తే ఇంకా నష్టపోయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. 2023లో కల్తీ విత్తనాలు రావడం వల్ల పూర్తిగా పత్తి అనేది నాశనం అయిపోయింది. ఆఖరి కోర్టుకు పోయినా కూడా రైతులకు మేలు జరగలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఈ ప్రభుత్వాలు వ్యాపారస్తులకు, కార్పొరేట్ కంపెనీలకు అనుకూలంగా ఉంటున్నారు. కాబట్టి మేము రైతు సంఘంగా చాలా చోట్ల విచారిస్తున్నాము, రైతులకు అందరూ కూడా చెప్తున్నాము, ఏదైతే మంచి విత్తనం ఉంటుందో, ఏదైతే ప్యాకు టాగు ఏదో విత్తన రసీదు తీసుకొని విత్తనాలు కొనాలని చెప్పేసి రైతులకు అందరికీ సూచిస్తున్నాము. వ్యాపారస్తులు అట్లాగే అగ్రికల్చర్ ఆఫీసర్లు అందరూ కూడా కుమ్మక్కై ఈ కల్తీ విత్తనాలు అమ్ముకోవడానికి వీళ్ళందరూ కూడా సహకరిస్తున్నారు. కాబట్టి పై ఉన్నటువంటి జిల్లా అధికారులు దీని Kouthalam మండలం మీద దృష్టి పెట్టి ఈ కర్ణాటక బార్డరు అట్లాగే తెలంగాణకు ఆనుకొని ఉంది కాబట్టి ఈ మా ప్రాంతాల్లో కల్తీ విత్తనాలు ఎక్కువగా జరుగుతున్నవి. దీని మీద జిల్లా అధికారులు ప్రత్యేకమైనటువంటి వ్యవసాయ అధికారులు దృష్టి పెట్టి ఈ కల్తీ విత్తనాలను అరికట్టి రైతులను ఆదుకోవాలని చెప్పేసి మేము రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో రైతులంతా కూడా సమీకరించి వ్యవసాయ అధికారులని అట్లాగే పై అధికారుల దృష్టికి తీసుకుపోయి మేము ఆందోళన కార్యక్రమాలని నిర్వహిస్తామని తెలియజేస్తున్నాము. నా పేరు మల్లయ్య, రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు, Kouthalam.